మేడం, మనకు కామెంట్ వచ్చింది.
చదువు శ్రీను.
ఇప్పుడు కస్టమర్స్ సోఫాకి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్స్ అడుగుతున్నారు.
ఓకే, ఎందుకంటే మనమే చెప్పాం కదా శ్రీను, మీకు ఏదైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి అని. అందుకే వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఒకప్పుడు మనం brown with cream combinations చాలా ఎక్కువగా వాడేవాళ్ళు. ఎందుకనేసి అంటే హాల్ ఏ కలర్ ఉన్నా సరే, వైట్ కానివ్వండి లేకపోతే క్రీమ్ కలర్ కానివ్వండి, ఏదైనా సరే బ్రౌన్ కలర్ సూటబుల్ అయిపోతుంది. 3-1-1 సోఫా సెట్ కానివ్వండి, ఎల్ షేప్ సోఫా సెట్ కానివ్వండి, ఏదైనా సరే బ్రౌన్ కలర్ సూటబుల్ అయిపోతుంది అని అనుకునే వాళ్ళం. కానీ ప్రజెంట్ అయితే కనుక ట్రెండ్ మారింది. ట్రెండింగ్ ఏంటంటే ash colour sofa set. Present trending మాత్రం యాష్ కలర్ సోఫా సెట్. మన దగ్గర యాష్ కలర్ సోఫాస్ ఏమేమి ఉన్నాయో అన్ని కూడా మీకు చూపించేస్తాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. మీరు అడిగితే కాదంటే చెప్పండి. మీరు అందరూ ఇలా కామెంట్స్ పెట్టండి, నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్రెసెంట్ ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం మొత్తం అన్ని కూడా యాష్ కలర్ సోఫా చూపించేస్తాను, చూసేయండి. ఇది చూస్తున్నారు కదా, L shape sofa set. Sofa కొన్న స్పెషాలిటీ ఏంటంటే నెక్ అడ్జస్టబుల్ అవసరం లేకుండా కుషనింగ్ అనేది ఇచ్చేస్తాము. దీనివల్ల ఏంటంటే నెక్ అడ్జస్టబుల్ అవసరం లేదు. అలాగే మనకి బ్యాక్ సపోర్ట్ వచ్చేసరికి చాలా రిలాక్సేషన్ చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా ఉంటుందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో అందుకే కూర్చోగానే కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే మన బ్యాక్ పొజిషన్కి కరెక్ట్గా ఉంటుంది, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, కార్నర్లో చిన్న హ్యాండిల్ డిజైనింగ్ అనేది ఇచ్చేసాము. దానివల్ల ఏంటంటే ఫ్లవర్ వాజెస్ ఏమైనా చిన్న చిన్న పెట్టుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సోఫా లుక్ అనేది చూపించేస్తాను, చూసేయండి. సోఫా
ఎల్ షేప్ సోఫా కావాలి, కానీ మా హాల్లోని ఎల్ కార్నర్ చిన్నగా ఉంది, అలాగే మాకు హ్యాండిల్స్ అనేవి సన్నగా కావాలి అనుకునే వాళ్ళకైతే మాత్రం the best sofa అని చెప్పచ్చు. అలాగే మన దగ్గర ఈ మధ్యకాలంలో ఎక్కువగా సేల్ అవుతున్న సోఫా అయితే మాత్రం ఈ మోడల్లోనే సేల్ అవుతున్నాయి. కలర్స్ అనేవి కస్టమర్స్ మార్చుకుంటున్నారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన సోఫా అని చెప్పచ్చు ఇదైతే మాత్రం. ఎందుకంటే స్లీక్గా హ్యాండిల్ ఉంటుంది. ఎవరు ఎవరు చూసినా సరే మెడ నొప్పి మెడ నొప్పి అంటున్నారు.
ఈ మధ్యకాలంలో
చాలా వరకు చేసే మిస్టేక్స్ ఏంటంటే సోఫాని లో హైట్లో తీసుకోవడం వల్ల ఏమవుతుందని అంటే మనకి కరెక్ట్గా మెడ దగ్గర వచ్చేసరికి మనకి సోఫా అనేది తగలకపోవడం వల్ల మనకి మెడ నొప్పి అనేది వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళ కోసం అయితే మాత్రం the best అని చెప్పచ్చు. ఎందుకు అనేసి అంటే ఇది నెక్ అడ్జస్టబుల్ సోఫా అంటారు దీన్ని. మన హైట్ వైజ్గా మనం ఎలా కావాలంటే ఏ స్టేజ్లో కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఆస్ట్రేలియన్ ఫ్యాబ్రిక్. దీని మీద చూస్తున్నా కదా టెక్స్చర్ డిజైన్ వస్తుంది.
ఈ సోఫా
స్పెషాలిటీ ఏంటంటే ఈ కార్నర్ అనేది స్పేస్ ఎక్కువగా అయితే ఆక్యుపై చేస్తుంది. ఎందుకు అనేసి అంటే కొన్ని కొన్ని మోడల్స్ బట్టి కొన్ని సోఫాలు కార్నర్ ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తాయి, కొన్ని కార్నర్స్ అయితే కనుక స్పేస్.
చాలా మంది అడుగుతుంది ఏంటంటే రెక్లైనర్ సోఫా సెట్లోని యాష్ కలర్ ఉంటే కనుక చూపించండి, మాకు రిక్వైర్మెంట్ ఉంది అని. మీకోసమే వీడియో. ఇదైతే కనుక 3+2 రెక్లైనర్ సోఫా సెట్. ఇలా 2 రెక్లైనర్స్ కలిపి తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే స్పేస్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే కనుక ఆ హ్యాండిల్ స్పేస్ అనేది తగ్గిపోవడం వల్ల కొంచెం స్పేస్ అనేది కలిసి వస్తుంది. ఇది totally manual recliner sofa set.
అలాగే ఇంకో కార్నర్ సోఫా సెట్ చూపిస్తాను చూడండి. ఇది టోటల్లీ కూడా ఆస్ట్రేలియన్ ఫ్యాబ్రిక్. రెండు కలర్స్ చూసారా? నేను ఇందాక చెప్పాను కదా, లైట్ కలర్ ఉంటుంది, డార్క్ కలర్ ఉంటుంది. యాష్ కలర్లోనే ఇక్కడ మనం లైట్ డార్క్ రెండు తీసుకోవడం జరిగింది. సిట్టింగ్ పార్ట్ వచ్చేసి టోటల్ అక్కడ లైట్ యాష్ కలర్ తీసుకోవడం జరిగింది.
అక్కడక్కడ తీసుకున్నాము.
చాలా మంది ఏమంటారంటే మాకు యాష్ కలర్లోనే కావాలి, లైట్ డార్క్ కలర్ కాంబినేషన్లో కావాలి, అలా మీ దగ్గర లేవా అనేసి ఇద్దరు కస్టమర్స్ వెళ్ళిపోయారు. నెక్స్ట్ టైం మళ్ళీ పొరపాటు జరగకూడదని చెప్పి మనమైతే కనుక ఇలా సోఫా రెడీ చేసేస్తాము. పిలోస్ ఇచ్చాం కదా, పిలోస్లో ఏం పెడుతున్నాం కూడా చూపిస్తాను చూడండి. రెక్రాన్ ఫోమ్ అనేది ఇచ్చేసాము. స్పేస్ అంటే టైం ఎక్కువ అవుతుందని చెప్పి వీడియో లెంత్ అనేది తగ్గించేసాను. యాక్చువల్ ఏంటంటే మనం ఇక్కడ పిల్లోస్కి అన్నీ కూడా రెక్రాన్ ఫోమ్ యూజ్ చేస్తాము. చూస్తారు కదా, ఇది 2 in 1 చెప్పచ్చు. ఎందుకంటే యాష్ కలర్లో light colour with dark colour use చేసి ఇచ్చాము. మనకి ఎక్కడైతే మనకి ఎక్కువగా పాడవుతుందో అలాంటి ప్లేస్లో వచ్చేసి డార్క్ ఇచ్చేసాము. హ్యాండిల్స్లో ఈ పార్ట్ మాత్రమే మనం లైట్ కలర్ ఇచ్చాము. అలాగే బ్లౌజెస్కి పైపింగ్ ఇచ్చినట్టుగా మనమైతే కనుక ఇక్కడ హ్యాండిల్స్ కూడా పైపింగ్ లాగా డిజైనింగ్ అనేది చేయడం జరిగింది. చూపిస్తాను చూడండి, డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. అలాగే ఈ dark colour part sitting part కూడా లైట్ కలర్తో పైపింగ్ లాగా ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే సోఫా అనేది ఇంకా ఎలివేట్ అవుతుంది. ఈ సెంటర్ టేబుల్ వచ్చేసి మార్బుల్ సెంటర్ టేబుల్. ఇది యాష్ కలర్ కాదు, మళ్ళీ మీరు అందరూ కూడా కామెంట్ పెడతారని చెప్తున్నాను. ఇప్పుడు చూపించబోయేది టోటల్లీ ఇంపోర్టెడ్ 3+2 ప్లస్ పప్పీ ఉంటుంది. చూడడానికి ఏమో ఇది 3 సీటర్లా ఉంటుంది, కానీ ఇందులోని ఈజీగా 4 మెంబర్స్ కూర్చోవచ్చు. చాలా కంఫర్ట్ లెవెల్ అయితే ఉంటుంది. దీంతో పాటు పప్పీ కూడా వచ్చేసింది. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే కనుక ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబరు అడిగారు కాబట్టి నేనైతే కనుక ఇలా వీడియోస్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు ఇంకేమైనా తెలుసుకోవాలి ఏ ప్రోడక్ట్ గురించి అయినా సరే, మంచం, sofa, dining table, office furniture, whatever it is, furniture సంబంధించి ఏం తెలుసుకోవాలన్నా సరే ఖచ్చితంగా నాకైతే కనుక కామెంట్ చేయండి. మీ మాటకి రెస్పెక్ట్ ఇచ్చి ఖచ్చితంగా నేనైతే కనుక వీడియో అనేది 100% షేర్ చేస్తాను.